నువ్వే చూసుకోవాల్సింది.
ఎవరు అసలు నన్ను చూసావు?
చెప్పిన దానికి నన్ను కుక్కను
అసలు నేనేమో చెప్పను, పటాయి పట్టింది.
నాకు తెలియదు, మీ నాయన నా గుడి మీద తెలియకుండా ఉంటే నన్ను చూసుకోకండి, నేనే చూసేది.
Hello guys, welcome back the another crazy video అన్నమాట. ఈ రోజు వీడియో అయితే ఒక ఆట ఆడేసుకున్నాను అనమాట అందరినీ. ఏంటి ఆ వీడియో అన్నది అయితే మీరు మిస్ చేయకండి, చాలా క్రేజీగా ఉండబోతుంది. మన ఛానల్ ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఇంకా లైక్ కొట్టేయండి అనమాట. ఇంకా వీడియో నచ్చినట్టయితే వీడియోని షేర్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కు. వీడియోని ఎంతమందికి షేర్ చేస్తే అంత క్రేజీ క్రేజీ ఎక్స్పీరియన్స్ మీకు వస్తాయన్నమాట. వీడియోని అయితే షేర్ చేయండి ఫస్ట్. షేర్ చేసిన తర్వాత మనం ఇంకా టాపిక్ ఏంటంటే, ఈ రోజు మా ఇంట్లో నువ్వు చెప్పావు కదా తాత, నేను మందు తాగుతున్నాను అనే ఒక టాపిక్ మీద అయితే ఫుల్ వీడియో రాబోతుంది అనమాట. అంటే వీడియో మీరు చూస్తే అర్థమవుతుంది ఏంటి అనేది. చాలా ఫన్నీ ఫన్నీ ఎక్స్పీరియన్స్ తో పాటు ఇంకా కొంచెం వైల్డ్ కూడా అయ్యారు వాళ్ళు, అది కూడా మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఇక్కడ ఇప్పుడైతే మనం వీడియోలో పోదాం పదండి.
अभी मजा आएगा ना भिड़ो।
ఓ గుర్తుపట్టినావా?
అనుకోలేదే, అనుకోలేవా అనుకున్నాడు.
వీడొక పరమ లుచ్చా తుచ్చా గుచ్చా ముచ్చగాడు, పచ్చి మోసగాడు.
ఆ ఏం నువ్వు ఎట్లా చేసినావు?
ఏంది
రాత్రి మా నాన్నతో చెప్పినావంట కదా, ఆడ సందులో బీర్ సీసాలు అమ్ముకొని వచ్చిన లెక్కతో మందు తాగుతాను నీ కొడుకుని.
నన్ను ఎవరు చూసి నువ్వు ఎవరు అనుకుంటాడావా?
మా నాయన నిజంగా రాత్రి కుక్కను కొట్టినట్టు కొట్టినాడు, బెల్ట్ తీసుకొని
ఎవరు?
నన్ను కొట్టి బయటికి పంపించేసినాడు. పక్కన ఇప్పుడు
నువ్వు నన్ను ఎవరు అనుకుంటున్నావు?
నువ్వు నిజంగా నువ్వు రాత్రి చెప్పినావంట,
అసలు నేను రేత్రి ఊళ్ళోనే లేను.
రాత్రి మన
అసలు నువ్వెవరు నాకు తెలుసు, మీ నాయన ఎవరు నాకు తెలుసు.
బెల్ట్ తీసుకొని కొట్టినాడు.
అరే నాయన, నువ్వెవరు తెలుసు, మీ నాయన ఎవరు నాకు తెలుసు.
నువ్వు కాదు, నువ్వు ఇంట్లో నుంచి నన్ను బయటికి పంపించేశాడు. పదా మనం ఇంటికి పోదాం పాంగా, మన ఇంటికి పోదాం,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా. ఎలా?
మీ ఇంటికి పోదాం పా. ఇంకా నువ్వు రాత్రి నువ్వు చెప్పడం వల్ల పెద్ద గొడవ అయిందా?
అసలు నువ్వెవరో నాకు తెలిసే కదా నేను చెప్పను.
నువ్వు రాత్రి మా నాన్న చెప్పినావంట,
మీ నాయన ఎవరో నాకు తెలిసే కదా.
తెలియదా నాయన?
మీ నాయన ఎవరు తెలుసు, నువ్వెవరు నాకు తెలుసు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నువ్వు చెప్పినావంట రాత్రి ఆడ
అసలు నీకు తెలిసే కదా నేను చెప్పేది.
ఆ సందులో బీరు సీసాలు అమ్ముకొని వాడు
ఏ నాయనా మీరు ఎట్లనే కావండి, నాకేం తెలుసు మీరు. అసలు ఎవరు మీరు, ఎవరు మీరు?
కొట్టినాడు ఇప్పుడు. ఆ నువ్వు చెప్పినావంట కదా తాత,
అవునైనా మీరు తెలిసే కదా నేను చెప్పను.
నీకు తెలీదా?
అసలు నువ్వెవరో మా తెలుసు, మీ నాయన ఎవరో నాకు చూపి.
నువ్వే చెప్పినావంటాడు మా నాయన సురేష్, ఆ లక్ష్మణ్ సురేష్ అని
యా సురేష్, నా మీ నాయన తెలుసు, నువ్వు తెలుసు.
రాత్రి ఎంత భయంకరంగా కొట్టినాడు తెలుసా, బయటికి పంపించేసినాడు.
ఎక్కడో కొట్టుకొని చావండి, నాకేం పని? అరే నీ బాధలు నువ్వు ఎవరిని చూసి ఎవరిని అనుకుంటావు?
మా ఇంటికి పోదాం పాను.
నువ్వు ఎవరిని చూసి ఎవరిని అనుకుంటాడా?
నువ్వు చెప్పిన దానికి నన్ను కుక్కను
అసలు నేనేమో చెప్పను, పటాయి పట్టింది.
అసలు మెల్లగా పెడుతుంది.
మళ్ళీ ఏం అడిగి నువ్వు నన్ను పిలిచి అడుగుతాడా?
లేదు లేదు, ప్రాంక్ వీడియో షూట్ చేస్తారా మేము యూట్యూబ్ నుంచి అదే అది అదేదా.
ఏ నీకు తెలిసే కదా నేను. ఆహా అంటాడా?
A few moments later.
ఇట్లా బండి వచ్చినాయి పక్కన.
ఏదే నేను పట్టలే నా అందుకు.
గుర్తుపట్టినావా? ఆ రా, నువ్వు ఇట్లా చేస్తావా అనుకోలే పెద్దయ్యా, ఇట్లా చేస్తావా అనుకోలే.
నేనా?
ఆ ఆ సందులో బీరు సీసాలులే, ఆ సందులో తాగేసి పడేసిందిలే బీరు సీసాలు, అవి అమ్ముకొని మీ కొడుకు మందు తాగుతాడని చెప్పినావంట కదా మా నాయనకు.
ఏదే మీ నాయనకా?
ఆ
మీ నాయన నా గుడి మీద
కుక్కను కొట్టినట్టు కొట్టాడు మా నాయన రాత్రి, కొట్టి బయటికి పంపించేసినాడు.
అయితే నాయన మీ నాయన మీ దేవుడు
వేంపల్లె ఇదే.
మీ ఆయన మీ నాయన ముఖమే చూడలేదు. నన్ను రమ్మని మీ నాయన నా మీ నాయన దగ్గరికి పోదాం పడాను.
ఎట్లా కొట్టినాడని కుక్కను కొట్టినట్టు కొట్టినాడు రాత్రి బెల్ట్ తీసుకొని.
ఏమైనా మనకు నాకు తెలియదు నాయన,
ఇంకా నువ్వే నన్ను చూసుకోవాలా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నేనేం చూసుకోవాలి నిన్ను నేను?
ఇంకా మా నాయన కొట్టి పంపించేసినాడు.
సరేనైనా నేనే నాకు తెలియదు.
కాదు,
మీ నాయన నా గుడి మీద తెలియకుండా ఉంటే నన్ను చూసుకోవాలంటే నేనే చూసేది.
నువ్వు చెప్పినావంట కదా వాడు మీ కొడుకు వాడు ఆ సందులో బీరు సీసాలు అమ్ముకొని మందు తాగుతాడంట అని.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను చెప్పి పదహారు యాభై ఏడు పెట్టేది తింటాను నేను. అమ్మ నేను ఇంకా మీకు చెప్పినాను మీ నాయన ఏమో బొమ్మండి మనకు తెలియదు.
మళ్ళా మా ఆయన ఎందుకు అట్లా చెప్పినాడు? ఇప్పుడు ఎట్లా తాత, నాకు ఇప్పుడు టిఫిన్ కూడా తినలే, ఎట్లా ఇప్పుడు మన ఇంటికి పోదాంపా.
ఏం చేస్తున్నాను ఇంటికి
ఈ గంట సేపటి నుంచి ఆడ నువ్వు వస్తున్నావా? ఆ నుంచి ఆ నుంచి వస్తా అంటే తాత నువ్వు గుర్తుపట్టి నేను పిలిచింది అందుకనే.
ఏమిటి నాయన నేను చెప్పలేను నాయన, చెప్పండి.
ఎట్లా తాత ఇప్పుడు మా ఇంటికి ఏడా మన అడ్రస్ చెప్పు. లేదు లేదు, మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళు కామెడీ వీడియోస్ షూట్ చేసి ఇట్లా అందరికి పెడతా అంటాం నవ్వుకునే దానికి. కామెడీ
అసలు
హాయ్ చెప్పు ఇట్లా పెద్దయా, హాయ్ చెప్పు అందరికి.
బాబు.
One hour later.
గుర్తుపట్టినావా? ఇట్రా ఇట్రా గుర్తుపట్టినావా నన్ను?
ఎవరు?
రాత్రి మా నాన్న చెప్పినావంట సందులో వాడు మందు సీసాలు అమ్ముకొని మందు తాగుతాడని. ఆ సందులో వాడు సెల్ పాయింట్లే, ఆ సందులో బీరు సీసాలు ఎత్తుకుని అమ్ముకొని మందు తాగుతాడని చెప్పినావంట కదా.
నువ్వా?
మా మా నాన్న రాత్రి బెల్ట్ తీసుకుని కుక్కను కొట్టినట్టు కొట్టినాడు,
మీ నాయన ఎవరో నాకు తెలియదే.
బయట తరిమేసినాడు. ఇప్పుడు మన ఇంటికి పోదాంపా.
మీ నాయనే నాకు తెలియదే. మీ నాయనే నాకు తెలియదే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
లేదు, ఇప్పుడు రాత్రి ఎంత పెద్ద గొడవ అయిందో తెలుసా?
మాది నందిమండలం, మాది ఇక్కడ కాదు.
నువ్వు చెప్పినావు మా నాయనతో, మా నాయన ఎంత గొడవ అయిందో తెలుసా, బెల్ట్ తీసుకుని వాంచి పడిదిగినాడు.
మాది నందిమండలం, మాది నందిమండలం.
ఆ ఇప్పుడు ఇట్లా నువ్వు యాడికి పోతున్నావు నువ్వు? పెద్దయ్యా
Two minutes later.
గుర్తుపెట్టినావా నన్ను?
ఎంత పని చేసినావు పెద్దయ్యా నువ్వు? మా నాన్న చెప్పినావంట కదా, ఆ సందులో సీసాలు బీర్ సీసాలు అమ్ముకొని మందు తాగుతున్నావని మా నాన్న కొట్టి తరిమేసినాడు నన్ను బయట ఇంట్లో.
ఎవరు? నీది ఎవరు?
ఆ?
నీది ఎవరు?
నువ్వు రాంపలే కదా మన అందరిది. ఇది ఆ ఊరు?
రాంపల్లి.
ఆ మళ్ళా నువ్వు చెప్పినావు.
నువ్వు ఎవరు కొడుకుంటే?
నేను హుసేన్ బీరులే ఆయన కొడుకుని నేను.
వీడొక పరమ లుచ్చా తుచ్చా గుచ్చా ముచ్చగాడు, పచ్చి మోసగా.
ఆ నువ్వు చె- నువ్వు చెప్పినావంట బీరు సీసాలు అమ్ముకొని వాడు మందు తాగుతావని. మా నాయన మా నాయన బయటికి తరిమేసినాడు.
తెలియదు అసలు నువ్వు ఎవరు? నాకు ఎవరు?
కాదు ఉండు, ఇప్పుడు మా మన ఇంటికి పోదాంపా.
యాడికి?
మన ఇంటికే.
ఎలా?
మీ ఇంటికి పోదాం. ఇప్పుడు మా నాయన ఇప్పుడు- ఇప్పుడు మా నాయన బయటికి తరిమేసినాడు. ఉండు పెద్దయ్యా, చెప్పు, నేను చెప్పేది ఉండు. ఇప్పుడు మా నాన్న బయటికి తరిమేసినాడు. ఇప్పుడు నువ్వేమో మా నాన్న చెప్పినావంట బీరు సీసాలు అమ్ముకుంటాడు వాడని, మందు తాగుతున్నావు అని.
మాకు తెలియదు పా.
పక్కన పక్కన. ఆ ఇప్పుడు మీ ఇంటికి పోదాంపా.
ఏంటి మా ఇంటికి?
ఇప్పుడు నువ్వే చూసుకోవాల్సింది.
చెత్త నా కొడకల్లారా.
కాదు పెద్దయ్యా.
బాబా.